Hi, hello, namaste, welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకేంటండి, అందరికీ happy new year వచ్చేస్తుంది. సారీ, హ్యా new year వచ్చేస్తుంది. New year అంటేనే happy అనేసి వచ్చేసిద్ది కదా. మీ అందరికీ ముందుగా advance happy new year and happy new year అండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో చూస్తారు. సో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మనం ఏమీ సాధించలేదు అని చాలా మందిని ఫీల్ అవుతాము కదా. నిజంగా ఏం సాధించలేదా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మనకి ఏమి ఇవ్వలేదా? ఇచ్చాడు కదా, ఒప్పుకున్నారు కదా. యా, అవును, మనమందరం కొద్దో గొప్ప సాధించాం. ఏం సాధించామమ్మా అని అంటారా? పెళ్ళైన అమ్మాయికి ఒక బిడ్డ, పెళ్ళి కాని అమ్మాయిలు అబ్బాయిలకి ఒక జీవిత భాగస్వామి, ఒక ఇంటికి ఒక కోడలు, ఒక ఇంటికి ఒక అల్లుడు, లేదా ఉద్యోగం, లేదా పదోన్నతి, లేదా ఒక తరగతి నుంచి ఇంకో తరగతికి వెళ్ళడం, ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళడం, ఈ రోజు నుంచి రేపటికి, ఈరోజు పడ్డా కష్టం నుంచి ఇంకో రెండు మూడు రోజుల తర్వాత ఆలోచిస్తే అది అసలు కష్టంలాగా అనిపించదు. ఆ కష్టంలో నుంచి మనం ఏదో ఒకటి ఇంత చిన్నదైనా నేర్చుకుని ఉంటాం కదా. సాధించడం అంటే కోట్లు డబ్బులు సంపాదించడం కాదండి, చిన్న చిన్న సంతోషాలు కూడా సాధి సాధించడమే. చిన్న చిన్న అచీవ్మెంట్స్, చిన్న చిన్నవి దాటడం. ఒక్కరోజు దాటేసాము. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో last two thousand twenty three నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎంతమంది మీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి ఎంతమంది మీ సర్వే అయ్యాము, సర్వైవ్ అయిపోయాం, బతికున్నాం కదా. అంటే దేవుడు మనకిచ్చిన వరమే కదా. గాలి పీలుస్తున్నాము, దేవుడిచ్చిన వరమే. ఫుడ్ తింటున్నాం, దేవుడిచ్చిన వరమే. హెల్దీగా ఉన్నాం, దేవుడిచ్చిన వరమే. ఒక వ్యాధిని జయించాం, దేవుడిచ్చిన వరమే. ఒక జ్వరంలో నుంచి బయటపడ్డాం, దేవుడిచ్చిన వరమే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని మేలులుంటాయో దేవుడిచ్చిన వరాలు. ఒక్కదానికన్నా thanks చెప్పామా దేవుడికి? మనం ఏమన్నా ఇచ్చామా తిరిగి? చాలామంది నేను ఇచ్చామండి, మొక్కుకున్నాను, మొక్కు తీర్చేశాను, అయిపోయిందా? అందరితో అయిపోయిందా? మన పిల్లలు కూడా మనకి thanks అమ్మా అని చెప్తే అయిపోద్దా? నువ్వు ఇంత చేసావు కదా, నా పెళ్ళి చే నన్ను చదివి నన్ను కన్నావు, చదివించావు, పెంచావు, పెద్ద చేసావు, పెళ్ళి చేసావు, ఈ అన్నిటికీ thanks, నాకు కుటుంబం వచ్చింది, నువ్వు వెళ్ళిపోనంటే వెళ్ళిపోతామా?
బాధపడమా? ఎప్పుడు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకను మనం దేవుడికి ఎప్పుడు thanks చెప్తూనే ఉండాలి. అలా thanks చెప్తూ చిన్న చిన్న దానికి కూడా thanks చెప్తా ఉన్నామనుకోండి, చాలా హ్యాపీనెస్ని ఇంకా బిల్డ్ చేసుకుంటాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఇదొక్కటి నేర్చుకొని చూడండి. చిన్నదానికి కూడా దేవుడా thanks, నన్ను ఈరోజు బతికేలాగా చేసావు thanks, నాకు పలానా వాళ్ళు హెల్ప్ చేశారు thanks, నాకు ఈ చిన్న దెబ్బ తగిలేలా చేశావు thanks. ఏంటి దెబ్బ తగిలితే thanks చెప్పాలా? ఏ ఊరు నుంచి వచ్చావు? మా ఊరు నుంచే వచ్చాను. అవును నిజమే, దెబ్బ తగిలితే thanks చెప్పాలి దేవుడికి, తగిలిన త దెబ్బ తగిలేలా చేసిన వస్తువుకి. ఎందుకో తెలుసా? నీకు నడక నేర్పిస్తుంది, నీకు ముందు చూపు నేర్పిస్తుంది, నీకు జాగ్రత్త నేర్పిస్తుంది, నీకు ఒక ఆలోచనని క్రియేట్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉంటాయండి అసలుకి. అసలు మన లైఫ్ ఒక వండర్. నేనేం సాధించలేదు అంటారు ఎందుకు? ఎన్ని సాధిస్తామో తెలుసా? ఎన్నెన్ని చేయిస్తున్నామో తెలుసా? ఎన్నెన్ని గండాలు దాటేస్తున్నామో తెలుసా? ఇంత చిన్న చిన్న హ్యాపీనెస్ని ఇలా ఒక మీకు ఒక కథ చెప్తాను, అప్పుడైనా మీకు తెలుస్తుందేమో. ఓ మనిషి, దేవుడా ఈ ఇయర్ అంతా కాపాడేసావు కదా, ఒక్కసారి నాతో మాట్లాడవా అని అడిగాడంట. అప్పుడు కోయిల మధుర మధురంగా పాడిందంట. మనిషి గ్రహించలేదు. సరే దేవుడా నిన్ను చూసేలాగా చెయ్యి అనేసి అన్నాడంట. ఓ పెద్ద ఉరుము ఉరిమింది అనేసి అనుకున్నాడంట. దేవుడా ప్లీజ్ ఈసారైనా కానీ నన్ను కరుణించు, నువ్వు ఉన్నావు, నా చుట్టూతనే ఉన్నావు అని నన్ను స్పర్శించు అని చెప్పాడంట. అప్పుడు ఒక అందమైన సీతాకోక చిలక వచ్చి మీద వాలిందంట అని దులిపేసుకున్నాడంట. ఏంటయ్యా నిన్నెన్ని అడుగుతున్నాను, ఒక్కటి కూడా తీర్చట్లేదు అని బాధపడ్డాడంట. సరే ఇలా బాధపడుతున్నాడు కదా, ఒక అద్భుతాన్ని చేయమంటున్నాడు కదా అని ఒక ప్రాణిని క్రియేట్ చేశాడు. ఒక ప్రాణిని తనకి గిఫ్ట్గా ఇచ్చాడు. అందరూ కంటున్నారు, నేను కన్నాను, ఇందులో గొప్పేంది అనుకున్నాడంట. గొప్పే ఎందుకో తెలుసా? ఒక్కసారి బయట ప్రపంచం చూడండి, కోట్ల ఆస్తి ఉండి కూడా సొంత పిల్లలు లేనోళ్ళు ఎంతమంది ఉన్నారో. మనకు ఒక బాధ్యతనప్ప చెప్పాడు.
నీకు ఒక బాధ్యతని నీ చేతికి అప్పచెప్పాడు. నన్ను పెంచు, నేనే ఈ రూపాన్ని అని మన ఒళ్ళోకి వచ్చి కూర్చుంటున్నాడు, మనతో ఆడి పాడుతున్నాడు, మనల్ని ఏడ్పిస్తున్నాడు, నవ్విస్తున్నాడు కదా. ఇదేనండి జీవితం. కొంతమంది అంటారు ఎంత ఇచ్చినా కానీ సరిపోదు అని అంటారు. ఇలాగా ఇవన్నీ నేను ఎక్కడో చదివినేనండి, నేనేం సొంతంగా చెప్పే కాదు, ఎప్పుడో చదివిని సందర్భానుసారం గుర్తొస్తాయి అన్నమాట. ఒక ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. అన్న కొంచెం పెద్దోడు, తమ్ముడు కొంచెం చిన్న స్టేజ్లో ఉంటాడు. అన్న అంటే ఆబ్వియస్లీ పెద్దోడే కదా జ్యోతి, కాదు, పెద్దోడు అంటే పెద్ద స్టేజ్లో ఉన్నాడు. సరే, ఎవ్రీ మంత్ అన్న తమ్ముడికి ఇస్తా ఉన్నాడు. ఎంత ఇచ్చినా తమ్ముడికి సరిపోవట్లా. ఏం చేయాలి, నేను ఇంత చేస్తున్నాను కదా, నా తమ్ముడికి ఎందుకు సరిపోవట్లేదు, ఎందుకు నా తమ్ముడు కష్టాలు తీరట్లేదు అని అన్న చాలా బాధపడ్డాడంట. అలా బాధపడుతూ బాధపడుతూ ఒక పెద్ద మనిషిని కలిశాడంట. అయ్యా, నేను ఇలా నా తమ్ముడికి హెల్ప్ చేస్తున్నాను, హార్ట్లీ చేస్తున్నాను, కానీ నా తమ్ముడు బాగుపడాలనే చేస్తున్నా, కానీ నా తమ్ముడు బాగుపడట్లేదు, మరి ఏం చేయాలి అని అన్నాడంట. అప్పుడు ఆయన పెద్ద ఆయన చెప్పాడంట, ఏం లేదు, ఇప్పటిదాకా నువ్వు ఇస్తున్నావు కదా మీ తమ్ముడికి, ఇవ్వడం ఆపేసేయి అన్నాడంట. అదేంటి స్వామి ఇంత మాట అనేసావు, నేను ఇవ్వడం ఆపేస్తే నా తమ్ముడు ఎట్లా బతికేస్తాడు అని అన్నాడంట. ఇవ్వడం ఆపేసేయి, నువ్వే ఎదురెళ్ళి నీ తమ్ముడిని అడుగు, తమ్ముడు నా దగ్గర నీకు ఇవ్వటానికి ఇంకేం లేదు, ఏమైనా ఉంటే నువ్వే నాకు ఇవ్వు అని చెప్పు. ఆ ఇచ్చింది నువ్వు తినకు, అది తీసుకెళ్ళి పేదోళ్ళకి ఇచ్చేసి ఏం చెప్తావంటే, ఇది నా తమ్ముడు ఇచ్చాడు, నా తమ్ముడిని మీరు ఆశీర్వదించండి, మీ దీవెనలు మా తమ్ముడికి ఇవ్వండి అని చెప్పు అని చెప్పాడంట. సరే అనేసి అన్న అలానే వెళ్ళి తమ్ముడితో చెప్పాడంట, తమ్ముడు నేను నీకేమి ఇయ్యలేను, సో నువ్వు ఏదన్నా ఉంటే నాకు ఇచ్చేయి, నాకు ఇవ్వు అనేసి అంటే, ఓకే మా అన్న ఇన్నాళ్ళు చేశాడు కదా, ఇంకా వాడి దగ్గర మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకున్నాడు. కానీ కొంతమంది అలా అనుకోరు, వీడికి ఇప్పుడు నేను పెట్టాలా, సరే సరే సర్లే నాకెలాగ నేను ఏడుస్తున్నాను అని అనుకుంటారు. ఒకటి రెండు రోజులు పెడతారు. సరే, ఈ అన్న తమ్ముడు మంచోడు కాబట్టి ఆ అన్నకి తమ్ముడు ఇచ్చాడు. ఆ అన్న తీసుకెళ్ళి పేదోళ్ళకి పంచిపెట్టి, మా తమ్ముడిని ఆశీర్వదించండి, మా తమ్ముడికి దీవెనలు ఇవ్వండి, ఇది మా తమ్ముడు సొమ్ము అని చెప్పాడంట. అలా అన్న చేస్తూ ఉన్నాడంట. ఇంకా అలా ప్రతిసారి అన్నకి ఏదో ఒకటి తెచ్చిస్తున్నాడంట. ఆ తమ్ముడు ఇంటి చుట్టుపక్కల వేసుకున్న కూరగాయలు, లేకపోతే ఆయనకి ఎవరన్నా ఇచ్చిన అలా ఏమి ఇచ్చినా తీసుకొచ్చి అన్నకి ఇస్తున్నాడు. అన్న తీసుకెళ్ళి పేదోళ్ళకి పంచుతున్నాడు, పేదోళ్ళకి చెప్తున్నాడు మా తమ్ముడిని దీవించండి అని చెప్తున్నాడు. ఇంకొక రోజు తమ్ముడు చాలా పెద్ద బుట్టలో పండ్లు, కూరగాయలు, వెజిటబుల్స్, స్వీట్సు, చేపలు అలా అన్నీ సమస్తం తీసుకొచ్చాడంట. ఇదేంటి తమ్ముడు నీకు ఇవన్నీ అవసరం లేదా, నాకు ఇస్తున్నావంటే అప్పుడు చెప్పాడంట, అన్నయ్య నీ దగ్గర నేను తీసుకుంటుంటే ఇంట్లో అగ్ని రాచుకుని మొత్తం కాలిపోతున్నట్టే ఉండేది, ఏ మొక్క పైసా కూడా చేతిలో మిగిలేది కాదు, ఇంకా ఏదో బాధ, ఇంకా ఏదో వేదన, ఇంకా నేను దహించుకుపోతున్న భావన ఇది జరిగేది. కానీ ఎప్పుడైతే నేను తిరిగి నీకు ఇస్తున్నానో అప్పుడు నాకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు, నాకు నా చేతి పనిని దీవిచ్చాడు. సో నేను సోమరిగా లేను, నేను ఎంతో పని చేస్తున్నా, నేను చేసే ప్రతి పని నాకు సఫలం వస్తుంది అని చెప్పాడంట. అప్పుడు ఏ పెద్ద ఆయన అయితే కలిశాడో ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడంట. అప్పుడు దేవు ఆయన చెప్పాడంట, పెద్ద విచిత్రం ఏం లేదయ్యా, నువ్వు నీ తమ్ముడు ఇచ్చింది యాస్టీస్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చావు, వాళ్ళు మనస్ఫూర్తిగా thanks చెప్పారు దేవుడికి, అండ్ దేవుడికి చెప్పారు మీ తమ్ముడిని దీవించమని. అందుకే మీ తమ్ముడు దీవిస్తే వీళ్ళు చల్లగా ఉంటారు, ఆయన ఇస్తూ ఉంటే వీళ్ళు హ్యాపీగా వీళ్ళు కూడా ఒక పూట తినగలుగుతారు కదా. అందుకే వాళ్ళు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నారు, దేవుడా మాకు ఈ ఫుడ్ ఇచ్చింది, లేకపోతే మాకు హెల్ప్ చేసిన మనిషిని నువ్వు దీవించు అని చెప్పేసి. సో అలా ఆ మనిషిని దేవుడు దీవించాడు అంతే అని చెప్పాడంట. సో అలానే మనం మన కోసం చాలామంది ప్రార్థన చేస్తారు, చాలామంది పూజలు చేస్తారు, చాలామంది దేవుడిని మొక్కులు మొక్కుతారు. ఇగో మా అమ్మకి జ్వరం తగ్గితే, మా చెల్లికి జ్వరం తగ్గితే, మా అక్కకి జ్వరం తగ్గితే, లేదా మా వాళ్ళకి పలానా జబ్బు తగ్గితే, లేదా మా వాళ్ళు పలానా కష్టంలో నుంచి బయటపడితే, దేవుడా నేను మీకు ఇది చేస్తాము, నేను నడిచొస్తాను, ఏడు కొండలు నడిచొస్తాను, లేకపోతే ఇసుకలో నడుస్తాను, లేదా పొర్లు దండాలు పెడతాను, లేదా అన్నదానం చేస్తాను, లేదా ఒకళ్ళకి నేను డబ్బులు ఇస్తాను, లేదా నీ సన్నిధిలో నేను ఇంత వేస్తాను, నేను ఇంత నీకు కృతజ్ఞతతో నేను ఇంత ఇస్తాను అనేసి ఇలా చెప్పుకుంటారు కదా. అలా మన కోసం దేవుడు ఒకళ్ళని ఏర్పరిచారు కదా, అది కూడా మనం సంపాదించుకున్నదే. మనం ఏ జన్మలోనో చేసిన పుణ్యం మన తోటి మన తోటి ఇంకా ఒకళ్ళు ఉంటున్నారు, మన బాధ చెప్పుకోవడానికో, మన వేదన చెప్పుకోవడానికో, మన సంతోషాన్ని ఇంకొకళ్ళతో పంచుకోవడానికో దేవుడు మనకు ఒక మనిషిని ఇచ్చాడు అని అంటే అది కూడా గ్రేట్నెస్సే కదా. ఇక ఇక్కడ నుంచి మన అందరి ఆలోచన పందా మార్చుకుందాం. ఏ చిన్నది అచీవ్ చేసినా మీరు డైరీస్లో రాసుకోండి, నేను ఇది అచీవ్ చేశాను అని. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఒక్కొక్క రోజుకి అట్లీస్ట్ ఒక్కటైనా అచీవ్ చేస్తాం. కొత్త వంట నేర్చుకోవచ్చు, కొత్త మాట నేర్చుకోవచ్చు, కొత్త ఆలోచన రావచ్చు, కొత్త పథకం రావచ్చు, ఇన్న ఎన్నో రావచ్చు కదా. సో నేను కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు మంచి సక్సెస్ వచ్చిందని ఎదురు చూస్తాను. ఓకేనా? Thanks for the watching. అలానే మీ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ నా తరపున, నా ఫ్యామిలీ మెంబర్స్ తరపున, నా ఫ్రెండ్స్ అండ్ తరపున, నా మిత్రులకి, శత్రువులకి, శ్రేయోభిలాషులకి, నేను తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరికీ happy new year అండి. మీరు చాలా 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 అచీవ్మెంట్స్ చేసి ఇన్ని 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 ఇలా ఎన్నో సంపాదించుకోవాలని, అవన్నీ మళ్ళీ నాతోటి మీరు షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన లేదా చేసే వీడియోస్ అన్ని నోటిఫికేషన్లో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. ఇలా ఒక చిన్న మాటతోటి మీ ముందుకి ప్రతి వారం వస్తాను. మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఇంకా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా తెలియచేయండి. Bye, love you.